Hello my dear YouTube family, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఈ పూలను ఇలా చూస్తుంటే నాకు ఈ వేసవిలో మా పాతింట్లో గేట్ పైన ఆర్చ్ లాగా మాకు ఒక మల్లెతీగ ఉండేది. మల్లెతీగ సన్నజాజి. అసలు మా అక్కయ్య మా అక్కలు రోజు తెంపేవాళ్ళు. తెంపి అల్లేసి రేపొద్దున పెట్టుకునేవాళ్ళు. అలా ఒకరోజు తెంపలేదనుకోండి, ఇలాగే విరగబూసేసేవి. అంటే మొత్తం విచ్చుకునేవన్నమాట. ఎంత అందంగా బ్యూటిఫుల్‌గా కనిపించేవి. అంటే ఇలా విచ్చుకున్న తర్వాత వాటి లైఫ్ టైమ్ తక్కువ కదా! అలా మొగ్గలుగా ఉన్నప్పుడే తెంపేసి అల్లేసుకొని ఆహ్, పెట్టుకుంటే రేపొద్దుటికి అవి విచ్చుకొని పెట్టుకుంటే ఇంకా మంచి ఆరోమా ఉంటుంది కదా! ఇలా తీగ పైన వదిలేసామనుకోండి, తీగ పైనుంచే వాసనలు గుమగుమలాడిపోతాయన్నమాట. అసలు చూడ్డానికి రెండు కళ్ళు సరిపోయేవి కావు. అసలు గేట్ పైన ఆకుపచ్చ ఆకుల మధ్య వైట్ తెల్లని